Hi guys, welcome to my channel Shylaja Creations. మనం వచ్చాము విశాల షాపింగ్ మాల్కి. మళ్ళీ చాలా పట్టు శారీలు, latest designs, latest colours, wonderful saris అండి. ఇప్పుడు చూస్తుంటే మీకైతే తట్టుకోలేనంత ఆనందం అవుతుంది. అదే రోజు తీసిన వీడియో కాకపోతే కొత్త కలెక్షన్ అంతా లెంత్ వీడియో అవుతుంది కదా అని మెల్లిమెల్లిగా పంపించానండి. చూడండి, ఇక్కడ చూస్తుంటే మిరుమిట్లు కొలిపేటువంటి చీరలు చూస్తుంటే మట్టుకు మీకు ఆగలేను వెళ్దాం అనుకుంటున్నారా? ఈ బుట్ట బొమ్మ చూడండి ఎంత హాయిగా కూర్చుందో. మీరు కూడా అలాగే కట్టుకొని బాల్కనీలో, లాన్లో ఇలా ఫంక్షన్కి వెళ్ళి కూర్చొని హాయిగా రిలాక్స్ కండి. అందరూ ఎక్కడ కొన్నారండి ఈ శారీ అంటారు ఖచ్చితంగా. చూడండి ఎంత బాగుంది ఈ బుట్ట బొమ్మలందరూ. అలాగే మీరు కూడా కూర్చోండి, మీరందరూ కలిసి కొనండి. ఎక్కడ కొన్నారంటే విశాల షాపింగ్ మాల్ అని అందరికీ చెప్పండి. చూసారా ఎంత బాగున్నాయో, చూస్తుంటేనే ఆనందం వస్తుంది కదా. ఇక్కడ చూడండి, ఈ డాల్కి అయితే అలంకరణ చేశారంటే చాలా చాలా సూపర్గా అనిపించింది. ఇక్కడైతే రకరకాల చీరలు, రంగురంగుల చీరలు చాలా బాగున్నాయి. చూడండి ఈ శారీస్ లైట్ వెయిట్ శారీస్ అండి, కంప్లీట్గా లైట్ వెయిట్ శారీస్. చూస్తుంటే మటుకు మనము ఫిదా కావాల్సిందే ఖచ్చితంగా. చూడండి ఎంత బాగుంది. ఇది రామా గ్రీన్ శారీకి పింక్ కలర్ బార్డర్ అండి. ఆ తర్వాత డార్క్ కాదు కానీ blue colour, Rin blue colour శారీకి పింక్ కలర్ బార్డర్. దగ్గర దగ్గర ఉన్నా కానీ లేటెస్ట్లో చూడండి, దగ్గర దగ్గర రంగులు ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ రంగులు ఉన్నాయి చూడండి. ఆ తర్వాత ఇంకొకటి వేస్తుంటే అయితే ఇదైతే చాలా మెత్తగా సాఫ్ట్గా ఉందండి. చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అందుకే ఈ శారీని ఇద్దరు పట్టుకొని మొత్తం బార్డర్ అంతా చూపించమన్నాను. బాగుందండి ఈ బార్డర్ చూస్తుంటేనైతే మీకైతే ఎంత బార్డర్ బాగుందండి. హై బార్డర్ శారీ చాలా బాగుంది. ఆ తర్వాత చూడండి, ఇది యాష్ కలర్ శారీకి పింక్ బార్డర్. ఇదైతే మొన్న మా ఇంటి దగ్గర పెళ్ళిళ్ళు కట్టుకున్నారు, ధర్మవరం నుండి తెచ్చారంట.
ఆ చీరకి.
ఈ చీరకి పక్క పక్కన పెట్టి చూస్తే సేమ్గా ఉందండి, చాలా బాగుంది. ఈ కలర్ అయితే బాగుంటుంది ఈ కలరు. తర్వాత ఇంకొక గ్రీన్ కలర్ చూడండి, ఇదైతే పెళ్ళి కూతురుకైతే బాగుంటుంది. పెళ్ళి కూతురు కంటే మీన్స్ ఏంటి అంటే ఎంగేజ్మెంట్ అప్పుడు పెట్టడానికి ఉంటాయి కదా, ఎన్ని ఉంటాయి చెప్పండి. అవునండి బాగున్నాయి. అయితే ఈ ఆకుపచ్చ రంగు చిగురు పచ్చగా చాలా బాగా అనిపించింది. ఆ పర్పుల్ కలర్ బార్డర్ వేసేసరికి అయితే సూపర్గా అనిపించింది. ఆ తర్వాత పింక్ కలర్ చీర అండి. ఆ పింక్ కలర్ దానికి వాయిలెట్ కలర్ బార్డర్ ఎంత బాగుంది. దగ్గర దగ్గర రంగులే, రకరకాల రంగులు, రకరకాల చీరలు, అందమైన పట్టు చీరలు, అనువైన ధరలు, అన్నీ ఒకే చోట దొరకాలంటే కష్టం. కాకపోతే విశాల షాపింగ్ మాల్కి వెళ్తే మట్టుకు అన్ని రకాల చీరలు అనువైన ధరల్లో, అందమైన పట్టు చీరలు, అందమైన రంగులు చాలా బాగుంటాయి. చూడండి, ఇది ఒక్కొక్కటి తీసి చూపించమని చెప్తే చూపిస్తున్నారు. ఇది పికాక్ డిజైన్ అండి. పికాక్ డిజైన్ ఎంత బాగుంది.
పైథానీ అంట, పైథానీ పికాక్ డిజైన్ అంట. నాకు ఇందాకే చెప్పారు, బాగా అనిపించింది చూడండి. తర్వాత వచ్చేసి ఆరెంజ్ కలర్ చీర అండి. ఆరెంజ్ కలర్ చీరకి నేవీ బ్లూ కలర్ బార్డర్ అండి. ఈ నేవీ బ్లూ కలర్ బార్డర్తో ఆరెంజ్ చీర చాలా బాగా అనిపించింది. తర్వాత పింక్ చీర కూడా బాగా అనిపించింది. చూడండి, ఇదైతే రెడ్ కలర్ అండి పైనది. ఆ రెడ్ కలర్ దానికి యాష్ శారీ, అది బాగుంది. ఇదైతే పెళ్లి కూతురు అమ్మకు కానీ పెళ్లి కొడుకు అమ్మకు కానీ కట్టుకునేటువంటి లేటెస్ట్ డిజైన్లో, లేటెస్ట్ మోడల్లో, లేటెస్ట్ కలర్స్లో ట్రెడిషనల్ శారీ అన్నీ ఉంటాయా? అయితే లేటెస్ట్ డిజైన్ ఉంటే శారీ ఉండదు, శారీ ఉంటే అది ఉండదు. ఇది చూడండి, ఇదైతే వాళ్ళ అక్కలకి వాళ్ళకి పైతని డిజైన్ కదా, లేటెస్ట్ కదా. అక్కలకి పెళ్లి కొడుకు వాళ్ళ అక్కలకు, పెళ్లి కూతురు వాళ్ళ అక్కలకి అదైతే బాగుంటుంది.
మరి
ఈ చీరే ఎవరికి బాగుంటుందో మీరు కామెంట్లో పెట్టండి. ఈ చీర ఎవరికి బాగుంటుంది, ఎవరికైతే నప్పుతుంది, ఎవరికైనా నప్పుతుందని నేను అనుకుంటున్నాను. మీకు ఎలా అంటే అలా చెప్పేయండి. ఈ గ్రీన్ శారీ మాత్రం నేను చెప్పాను కదా, పెళ్లి కూతురికి తప్పకుండా తీసుకోవలసినటువంటి sari, purple border green sari చాలా బాగుంది. అది చూడండి, అది ఎంత బాగుంది. ఎంగేజ్మెంట్కి దానికి దీనికి రకరకాల చీరలు.
ఇలా.
ఇలాంటి శారీస్ కావాలంటే ఖచ్చితంగా విశాల షాపింగ్ మాల్కి వెళ్ళాల్సిందే. మీకు అందరికీ నచ్చింది కదా, ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.